నన్ను క్షమించు బాబు. నా కొడుకుని చంపావన్న కోపంతో నీ మీద కత్తిపీట విసరలేదు. ఆ రౌడీని కొట్టపోయి.
ఆ రోజు రౌడీని కాల్చబోయి గురి తప్పిన నా తుపాకీకి, ఈ రోజు రౌడీని కొట్టబోయి వేటు తప్పిన మీ కత్తిపీటకు తేడా లేదమ్మా. డ్యూటీలో ఉన్నప్పుడు కూడా నీకు బంధుత్వం గుర్తుకొచ్చిందంటే నీ మెదడు ఇప్పుడు సరిగ్గా ఆలోచిస్తుందన్నమాట. వాళ్ళు ఎందుకు పారిపోయారో తెలుసా? వీడిని ఎందుకు అరెస్ట్ చేశారో తెలుసా? చెప్పరా, చెప్పు.
ఇప్పుడు పారిపోయిన వాళ్ళు మాస్టర్ మీద ప్రేమతో కూర్చోలేదు. రోజుకు 100 రూపాయలు ఇచ్చి మేమే కూర్చోబెట్టాం. మీ అన్నయ్య ఉద్యోగం ఊడగొట్టాలని ఈ సమ్మె చేయిస్తున్నాం.
ఎక్కడికి? అబ్బా, ఏమిటిదంతా?
నువ్వు నీ తమ్ముడు కలవాలని దేవుడికి మొక్కుకున్నాను.
నీళ్ళు.
రావయ్యా పెద్ద మనిషి, జంటగా ఒంటి స్నానం చేస్తానని మొక్కుకున్నాను.
ఆగు ఆగు ఆగు, ఇది పబ్లిక్ స్థలం, పైగా పవిత్రమైంది.
లంగా జాకెట్తో చేస్తానులేవయ్యా.
చీరపితే నీకు లంగా జాకెట్ ఉన్నాయి, నన్నేం చేయమంటావు?
అయ్యో బాబోయ్, నీతో పెట్టుకుంటే ఈ పూట కుదరదు కానీ పదయ్యా.
చిటపట చినుకులు తనువును తడిపే వానలో, తడిసి తడిసి తపనలు రేగిన వేళలో, హత్తుకుపోతే నీ సుఖం హద్దులు చెరిపే ఈ క్షణం రామరి. చిటపట చినుక తకధిమి తాళం వెయ్యవే, తొలకరి మొలక కథకళి నాట్యం చెయ్యవే, చలి చలి గాలుల లోగిలి ఇచ్చై కమ్మని కౌగిలి దామరి. చిటపట చినుకులు తనువును తడిపే వానలో, తొలకరి మొలక కథకళి నాట్యం చెయ్యవే. చినల్లే చిటికెలు వేసి పోయాడమ్మో, నా బుగ్గల మీద రౌడీ పుల్లాడు. మెరుపల్లే ముద్దుల ముద్దర వేశాడమ్మో, ఒళ్ళంతా తడిమి తడిమి సాగాడు. దాన్ని తస్సాదియ జంతర్ మంతర్ గాలి జమ్మున కొడితే మతిపోయిందమ్ము. దాన్ని తస్సారవల్ల జంపరు బంపరు సోకు చూస్తా ఉంటే కసిరేగిందమ్మో. సాకులు ఎందుకు పోకిరి, సర్దుకు పోదాంలే మరి రామరి. చిటపట చినుక తకధిమి తాళం వెయ్యవే, తడిసి తడిసి తపనలు రేగిన వేళలో.
జంభారే జిత్తుల మారి అందుకు పోనా, వలువల్లు గిలగిల్లాడే అందాలు, వగలాడి బండెల చిలక కానుకలీనా, బుసిబుసిగా ఊరించేసే గంధాలు. హార్ని తస్సా చెక్క బిత్తర చూపులు దూసి పక్కకి వస్తే పోనీ అనుకున్నా, ఓర్ని తిమ్మాదియా ఇట్టా చుట్టుకుపోతే కిమ్మనలేక కరిగే పోతున్నా. వేషాలెందుకు చోకిరి, ఇది తొలి వలపుల కిరికిరి దామరి. చిటపట చినుకులు తనువును తడిపే వానలా, తొలకరి మొలక కథకళి నాట్యం చెయ్యవే, హత్తుకుపోతే నీ సుఖం ఇచ్చై కమ్మని కౌగిలి దామరి.
ఇక్కడ ప్యాసింజరు ఇప్పుడు నా ఆటో ఎక్కకుండా ఎక్కడికి వెళ్తాడు చచ్చినాడు?
ఏ పిల్ల వస్తా?
ఎక్కుతావా ఆటో?
ఎంత?
ఎందాక?
నా కిక్కు దిగేదాకా, నీ మీటర్ వేడెక్కేదాకా తిరిగి ఇందిరా పార్క్ పోని.
ఎక్కు. గట్టిగా పట్టుకుని కూర్చోమ్మా, బయలుదేరుతున్నాను.
బయలుదేరు.
పహిల్వాన్ గారు, మీటర్ బాగా వేడెక్కిందాకా తిప్పమన్నారుగా, తిప్పే. చేయి వేస్తేనే కాలు పెట్టుంది బాబు. మొత్తం 300 రూపాయలు అయిందండి. నా డబ్బులు నాకు ఇవ్వండి. ఇంటి దగ్గర మా వారు నా కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉంటారు.
ఏ పిల్ల, చాలా బాగున్నావే.
నేనెట్టా ఉంటా నీకు ఎందుకురా గొట్టం. త్వరగా డబ్బులు ఇవ్వండి, అసలే చలిగా ఉంది.
ఏ
అదేంటండి డబ్బులు ఇవ్వకుండా చేయేస్తారు?
చెయ్యగా వేసాను, నీకు డబ్బులు కావాలా?
అయ్యయ్యో అమ్మో అయ్యో, నీ డబ్బులు వద్దు దేవుడా. అమ్మో అమ్మో అయ్యో అయ్యో, ఏం చేస్తారా? అయ్యో అయ్యో రామా, అయ్యో వామ్మో వామ్మో, అయ్యో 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 దేవుడా, అమ్మో అయ్యో అయ్యో అమ్మో అయ్యో రామా రామా, రే చచ్చినాడా చచ్చినాడా, అయ్యో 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 బాబోయ్, అయ్యో చచ్చాడు దేవుడు, నా ప్రాణం పోయిందిరా నాయను, వామ్మో అయ్య బాబోయ్ అయ్యో అయ్యో అమ్మో అయ్యో అయ్యో అమ్మో అమ్మో అయ్యో అమ్మో ఓహో అయ్యో అమ్మో.
దొరికిపోవే, ఏమే దొరికిపోవే, డబ్బులు ఇస్తానే నీకు. నా చేతిలో నుంచి తప్పించుకుంటావా నేనా?
అసలు ఏం జరిగింది?
అది అడగొద్దు,
కొట్టారా?
చిత్తు చిత్తుగా కొట్టాడు.
ఎక్కడ కొట్టారు?
అది అడగొద్దు, పూర్తిగా దోచుకున్నాడు.
దోచుకున్నారా? ఏం దోచుకున్నారు?
అది అడగొద్దు.
దెబ్బెక్కడా?
అయ్యి బాబోయ్, అది అడగొద్దు తల్లి.
అసలు ఏం జరిగిందో చెప్పమంటే చెప్పవేంటి?
ఏం జరిగిందో చెప్పమంటే ఈ నోటితో ఎలా చెప్పి చేస్తానే? నువ్వు లోపలికి వెళ్ళు, నువ్వు లోపలికి వెళ్ళు. అమ్మో అమ్మో, ఓసని అమ్మ కడుపు మాడోయ్, ఇక్కడ కొట్టావే. అమ్మా అమ్మోయ్, అరే రే రే, ఒరే ఎల్కే బాలు, ఆటో గిరాకీ లేకపోతే అడుక్కొని తిని బతకొచ్చు కదరా. ఈ ఎదవాలోచన ఎందుకురా నీకు? ఆడేషం వేశాడు, జల్లేసుకొని కులుక్కుంటూ. అమ్మో కులుకుడు ఎక్కువైపోయింది. పోనీ వేసుకుంటే వేసుకున్నావు, ఏ గొట్టం కన్నా చూసుకోవచ్చు కదా. ఏనుగంత పర్సనాలిటీ ఎక్కించుకున్నావు కదరా. ఎక్కించుకున్నాడు ఎటు పోవాలండి అని అడిగావా? వాడు బానేమన్నాడు, నువ్వు బానిచ్చావు. వాడు బానేమన్నాడు, నువ్వు బానిచ్చావు. పొదల చాటుకు తీసుకుపోయాడు. అమ్మో అది తలుచుకోకూడదు. అయ్యో.
ఆ ఫోటోలు అన్ని పేపర్స్కి పంపించండి. వాల్ పోస్టర్లు అన్ని గోడల మీద అంటించమనండి.
మువ్వల నవ్వకల ముద్ద మందారమా, ముగ్గులో దిల్చకిల ముగ్ధ సింగారమా, నేలకే నాట్యం నేర్పావి నయగారమా, గాలికే సంకెళ్ళేశావే.
నన్నిలా మార్చగల కళ నీ సొంతమా, ఇది నీ మాయవల.